వీడు మెయిన్ పెళ్లి చేసుకోడంట కదా!
<laughs>
<chuckles>
ఇదేంటండి ఇదొక హార్ట్ బ్రేకింగ్ న్యూస్ పాపం.
నా అది కూడా నా వల్లే చెప్పేస్తాడు. నీ దగ్గర ఉండలేరు మా వద్దు అంటాడు. ఎందుకురా అంటే నేను టార్చర్ పెడతానంట. ఎలా అంటే పని చేయాలంట. ఇంక పని చేయకుండా కూర్చోబెట్టడానికి ఆ ఆ అమ్మాయి ఏమన్నా చిన్న ముసలావిడ కూర్చోబెట్టి నేను చూసుకోవడానికి.
ఇది చెప్పినావు కదా! ఇప్పుడు అసలే రారు. ఇప్పుడు వచ్చేవాళ్ళు కూడా రారు.
ఆ! వచ్చేవాడు కూడా రారంటే వాళ్ళకు ఉండాలి ఇంట్రెస్ట్.
ఓకే.
ఫ్యామిలీ ఎవరైనా అంతే కదా.
ఆ! ఖచ్చితంగా.
ఫ్యామిలీ అంటే ఇప్పుడు ఇంట్లో ఫ్యామిలీ అన్నీ చూసుకోవాలి కదా!
అదైతే కరెక్ట్.
బాధ్యత అనేది మ్యారేజ్ అయితే అమ్మాయిలకి ఇమీడియట్లీగా రావాలి కదా!
హ్మ్. హ్మ్.
మళ్ళీ వాళ్ళని కూర్చోబెట్టి నేను చేయడానికా, పెళ్లి చేసుకోవడానికే, అదేం షోకేస్‌లో బొమ్మ పెట్టుకోవడానికి నేనా?
<chuckles>
అయ్యో రామ!
నువ్వు ఇట్లుంటే అసలే రారు, సీరియస్ చెప్తున్నా.
సర్లే నాకేం చెయ్యొద్దులే, మీరు చేసుకొని మీరే ఉండండి.
<laughs>
ఆ!
అట్లా కాదు, ఫ్యామిలీ నాకు కలిసి ఉండాలా, కలిసి కాంప్రమైజ్ ఉండి సర్దుకుపోవాలా.
ఆ, మళ్ళీ కలిసి ఉండాలా, నేనేమంటున్నాను
కానీ ఇప్పుడున్న అమ్మాయిలు ఎవరు అట్లా లేరు. ఎవరు అందరూ ఇండిపెండెంట్గా చేయాలి. నేను ఒక్కటే నా వాళ్ళ గురించి ఆలోచించే వాళ్ళు ఎక్కువ. Majority of the people,
చూసావా?
హ్మ్.
majority of the people, అందరిని కాదు, మెజారిటీ ఆఫ్ the people.
E- ఇందాకటి దాకా అమ్మ తిడతది, అమ్మ పనులు చేపిస్తారు అందుకని వద్దన్నారు.
హ్మ్.
ఇప్పుడు అసలు ఇండిపెండెంట్‌గా ఉండే అమ్మాయిలున్నారు. అందుకే ఇండిపెండెంట్‌గా ఉండొద్దా అండి పాపం?
ఆహా, ఇండిపెండెంట్గా ఉండంటే అట్లని కాదు.
హ్మ్.
అంటే కొంతమంది ఎట్లుంటారంటే అంద అదే అందరిని అనట్లేదు నేను, కొంతమంది మాత్రమే నా వరకు, నా హస్బెండ్, నా పిల్ల అంటారు. కానీ ఫ్యామిలీ మిగతా ఫ్యామిలీ మెంబర్స్ని పట్టించుకోరు ఎక్కువ.
హ్మ్. హ్మ్.
సో
ఎంతమందున్నారు? అమ్మ, తమ్ముడు మీ ఇద్దరిని పట్టించుకోవడం పెద్ద ఫ్యామిలీ మెంబర్స్.
మా ఇంట్లో ఎవరున్నారు? మేమే మమ్మల్నే <chuckles> అది ఇంక మమ్మల్నే వద్దంటే ఇంక ఎళ్ళి పూడుస్తాం మేమే.
ఎళ్లి పూడుస్తారు.
ఎళ్ళి పూడుస్తాం. ఇంకంతే. ఈ లెక్కలో ఉంటే ఇంక అమ్మాయిలు ఇంకేం చేయాలా?
అయ్యో!
నేను చెప్తున్నాను అంతే, ఎట్లా ఉండాలని కాదు.
అస కాదండి. ఫ్యామిలీ అంటే ఏదో మీ ఇంట్లో ఒక పది పదిహేను మంది ఉంటారు.
ఆ!
అందరికి వండి పెట్టాలంటే బాధ గాని ఉండేది ఒక ఆవిడ, ఒక తమ్ముడు.
ఆ, కరెక్టే.
ఇప్పుడు నేను నేను కూడా ఇప్పుడు కూడా నా వల్ల కాదు ఎక్కువ పని చేసుకోవడం
ఉమ్.
హ్మ్.
వల్ల నాకు ఈ హ్యాండ్ అంతా నొప్పి వస్తుంది.
అయ్యో!
నేను ఇంట్లో మనిషిని పెట్టుకున్నామంటే నేను మార్నింగ్ బిజీగా ఉంటాము, ఈవినింగ్ పెట్టుకో ఈవినింగ్ ఎవరు సెట్ కావట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో ఎందుకులే ఇంటికి మళ్ళీ మనం అదే పనిగా వాళ్ళ కోసం ఉండాలి, ఎందుకు వచ్చింది బాధ
హ్మ్.
ఎక్కడ సింగ్ చేస్తున్నావు దీన్ని?
అనేసి.
తీసి తీసి పెళ్ళికి సింగ్ చేస్తావా?
హ్మ్.
పెళ్ళికే అవుతుంది మరి ఇప్పుడిది.
ఆ, అట్లానే అందరూ షాప్ దగ్గర కానీ బయట ఎవరన్నా అంటారు, ఆ కొడుకు పెళ్లి చేయవా పెళ్లి చేయవా అని.
బాబోయ్.
ఆ!
అంటే వీడు నేను పె నేను ఈ సంవత్సరం కాకపోయినా నెక్స్ట్ సంవత్సరం అన్న నీకు పెళ్లి చేయాలి కదరా అంటే, నాకు పెళ్ళే వద్దు నీ వల్ల అనేసి అంటాడు.
హ్మ్. నీ
నేనేందిరా అంటే నువ్వు టార్చర్ పెడతావు కదా అంటాడు మాట్లాడితే.
ఇప్పటి నుంచే సపోర్ట్ చేస్తున్నారు మీరు మీకొచ్చే వైఫ్‌కి.
ఆ, టార్చర్ అంటే ఇంక ఇంట్లో వంట చేసుకోవడము అవి కూడా చేసుకోకుండా ఉంటే
అయ్యన్ అయన్నీ నేను చెప్పినానా?
ఇంగ టార్చర్ అంటే ఎలా ఉంటది?
<chuckles>
చెప్పు, నా నుంచి టార్చర్ అంటే ఎలా ఉంటది?
నాకేం తెలుసు?
ఇప్పుడు మగవాడైతే మొగుడంటే వాడు తాగొస్తాడు, తిరిగొస్తాడు, ఆహ్, కొడతాడు నన్ను ఇంటికొచ్చి అంటే అది టార్చర్ అంటారు.
ఆ! హ్మ్. అవును.
జ
నేనేం టార్చర్ పెడతాను? <chuckles> ఇంట్లో వంట చేసుకొని ఏదో వాళ్ళిస్తే నేను తినాలని అనుకుంటాను గదా!
ఆ!
అంతే.
కాదు, కొన్ని కొన్ని నేను నేను ఎక్స్‌పీరియన్స్ అంటే చూసిందేంటంటే అత్తా కోడళ్ళ మధ్య గొడవలు, ఈ పెత్తనాలు గిత్తనాలు ఉంటాయి.
హ్మ్.
అయన్నీ వాటి వల్ల నేను వాటి గురించి ఎక్కువ భయపడతా ఉంటా.
ఆ! పెత్తన
వీళ్ళిద్దరు గొడవపడి మధ్యలో నన్ను లాగి నన్ను దాన్నేమంటారు?
<chuckles> మీ <laughs>
నన్ను నన్ను కొట్టేస్తారు ఈళ్ళు.
అట్లా ఏమనుకోను నేను.
హ్మ్.
<clears throat> నువ్వనుకోవు, మిగతా వాళ్ళు అనుకుంటారు గదా!
మనతో మనతో ఇప్పుడు మమ్మల్ని ఇప్పుడు నేను ఆహ్, పెద్దగా ఉండాలి, నాది పెద్దరికము
హ్మ్.
ఆ!
అనే పెద్దగా నేను ఫీల్ అవ్వను.
హ్మ్.
ఫీల్ అవ్వవు గదా!
నేను ఇంత ఏజ్ వచ్చినా కూడా నేను చిన్న పిల్లలాగానే ఇప్పుడు ఏదన్నా చూసాననుకో,
హ్మ్.
ఆ!
నా బిహేవియర్ అట్లే ఉంటది.
హ్మ్.
ఎవరితో అయినా ఫ్రెండ్లీగా మాట్లాడతాను.
ఫ్రెండ్లీగా ఉంటారు.
హ్మ్.
ఆహ్, ఫ్రెండ్లీగా
బాగా.
అదైతే కరెక్ట్.
ఉంటారండి.
చాలా ఫ్రెండ్లీగా ఉంటారు.
ఇంకేం తీస్ ఆల్రెడీ ఒక అమ్మాయి ఉంది, మీకు చెప్పట్లేదు.
హ్మ్.
ఓహ్!
దినేష్ గారు లవ్ మ్యారేజ్ చేసుకుంటున్నారు.
చెప్పాను అది కూడా రెండు ఇయర్స్ అప్పుడే.
<laughs>
"రేయ్! నీకు ల లవ్ మ్యారేజ్ ఏదన్నా ఉంటే నాకు చెప్పు, నేను నో అని చెప్పను.
ఆ!
కాకపోతే మంచి అమ్మాయిని సెలక్షన్ చేసుకోమన్నాను."
<laughs>
అంతే.
కాకపోతే మంచి మంచి అమ్మాయి అంటే మీ దృష్టిలో ఎలా చెప్పండి?
ఆ!
అంటే ఎలాంటి ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి?
ఎలా ఎలా చెప్పను? ఎలా ఎలా అంటాను?
ఎలా ఉండాలి ఆ అమ్మాయి చెప్పండి?
<clears throat>
మంచి అమ్మాయంటే
రాసుకోండి, ఎవరైనా ఉండేవాళ్ళుంటే రాసుకోండి.
ఆ! ఆ!
హ్మ్.
వింటున్నారు. <chuckles>
రాస్
మంచి అమ్మాయంటే చేసుకున్న అబ్బాయిని బా చూసుకోవాలి.
హ్మ్.
ఓకే.
ఒక అత్త ఇంట్లో ఉండే వాళ్ళని మర్యాదిచ్చి <chuckles> వాళ్ళని చూసుకోవాలి. ఆ! మళ్ళీ పెళ్లవ్వగానే మా ఇంటాయన నేను అని చెప్పి సెపరేట్‌గా ఎళ్ళిపోవాలని అట్లాంటి ప్లాన్‌లంతా ఉండకూడదు.
హ్మ్.
ఏదో వచ్చామా హ్యాపీగా అందరూ కలిసి హ్యాపీగా ఉండాలి.
<clears throat>
ఆ!
అంతే మంచి వాళ్ళంటే.
అంతేనా?
అంతేనా?
అంతే. ఇంగ నాకు వాళ్ళ నుంచి ఇంకేం అవసరం లేదు.
ఎంత కట్నం తీసుకురావాలి?
కట్నం అస్సలు నేను అడగట్లేదు.
ఆఫ్ ఆ కెమెరా ఆఫ్ చేయండి.
ఆ! అదే.
<laughs> ఇప్పుడు అడుగు.
<laughs>
<laughs> ఇప్పుడైనా, అప్పుడైనా సరే.
ఇప్పుడు అడుగు.
కట్నం ఇచ్చారనుకో మనల్ని ఎందుకో అవంతా అవసరమే లేదు.
మో డైరెక్ట్ చెప్పేయొద్దు ముందు.
అయ్యో!
ఆ!
హ్మ్.
బీప్ బీప్‌లేస్తా కదా! ఇప్పుడు సరిపోయింది.
ఎయ్యరు. <laughs> హ్మ్.
హ్మ్. <clears throat>
కట్నం అవసరం లేదు.
నాకేం కట్నం అవసరం లేదు.
తనకు పెట్టేదుంటే తనకు పెట్టుకోవచ్చు.
ఎందుకంటే
మీకేం ప్రాబ్లమ్?
ఆ! చెప్పు.
వాళ్ళిష్టము.
ఆ!
ఇప్పుడు ఆ అమ్మాయి నేను తీ నాకెందుకు ఇస్తార్రా?
ఇప్పుడే కదా మరి తీసుకున్నావు నువ్వు.
ఉంటే మీకుంటది. వాళ్ళ ఫ్యామిలీ గదరా! నాకిస్తారా వాళ్ళు?
అంతే ఆంటీ.
ఇప్పుడు ఆ అమ్మాయికి ఉన్న
ఇప్పుడు నా నాకిచ్చి నాకిస్తే నీకు ఇచ్చినట్టు కాదా?
నాకిస్తే అంటే నాకిచ్చినట్టు కాదు. మీరు లైఫ్‌లో మీరు బాగుంటారు అంతే.
హ్మ్.
నాదేముందిరా?
అన్
నాకు ఎప్పుడు బీపీ ఎక్కువైపోయిందంటే ఎప్పుడు ఎగిరిపోతానో నాకే తెలీదు.
<chuckles> ఓహ్!
<laughs>
ఆ!
ఉండుమా అంతే.
ఆ! నేను నాకు ఇ ఇప్పుడు నాదయిపోయిందింకా.
హ్మ్. హ్మ్.
ఇంగ పిల్లలు వాళ్ళ లైఫ్‌లు బాగుండాలి అంతే. నేనెప్పుడు ఉంటానో, ఎప్పుడు పోతానో తెలీదు.
హ్మ్.
అంతేగాని వాళ్ళు బాగుండాలి గదా!
హ్మ్.
ఇప్పుడు ఎవరిదైనా ఇప్పుడు అమ్మాయి అనుకో తెచ్చుకునింది నాది, నాది అనుకోకుండా నా భర్త, నా ఫ్యామిలీ అనుకుంటే
అదే నేను అదే చెప్తున్నా.
హ్మ్.
పర్వాలేదు.
నాది నాది అనుకోకుండా మనది మనది అనుకుంటే బెటరు.
హ్మ్. బాగుండాలి.
బాగా అండర్‌స్టాండింగ్.
ఇప్పుడు నేనేం సంపాదించినా వాళ్ళకే గదరా!
<clears throat> హ్మ్.
హ్మ్.
ఏదైనా గూడా ఒక వస్తువు గాని, ఒక బంగారు గాని, ఒక డబ్బు గాని, ఏదన్నా గాని వాళ్ళకే గదా!
హ్మ్.
నేనేమన్నా తీసుకోబోతానా?
తీసుకోబోరులెండి. లవ్ మ్యారేజా?
ఆ!
అరేంజ్డ్ మ్యారేజా అండి?
నాకు తెలీదు సార్.
ఆ! నాకు తెలీదా? అదేంటి?
వాడికి తెలిసినా తెలియకపోయినా ఉండేదదే వాస్తవం అంతే ఇంక.
హ్మ్.
చెప్పరిప్పుడు.
<chuckles>
మీరున్నారు గదా పక్కన.
నేనేం చెప్పాను గదా!
హ్మ్.
ఆవిడేం చెప్పింది.
చే చేసుకోమన్నాను. మంచి అమ్మాయిని చూసి చేసుకో, నేనేం వద్దని చెప్పను.
ఆ! మన అమ్మాయి అనే ఫీలింగ్ ఏం లేదా మీకు?
ఆ ఫీలింగ్ గూడా ఏం చెప్పలేదు నేను.
ఆ! ఆ ఫీలింగ్ ఏం లేదు.
లేదా?
హ్మ్.
ఆ! అయితే పర్లేదు.
చెప్పలేదు నేను.
ఆ! <chuckles>
అది ఏం ఫీలింగు లేదు.
ఇప్పుడు జనరేషన్ వేరు గదా!
ఆ!
అట్లని చెప్పా నేనంతే.
హ్మ్. ఇప్పుడు జనరేషన్ అట్లేదు. ఏమో కొంతమంది ఉంటారు అడిగేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అండర్‌స్టాండింగ్ ఉండాలి అంతే దేనికైనా.
ఇప్పుడు ఇంతకుముందు నేను మ్యారేజ్‌లకి మా రిలేషన్‌కి ఎక్కడ కలిసేదాన్ని గాదు. ఇప్పుడు మన పిల్లలకి పెళ్లి చేస్తే పది మంది రావాలి గదా!
హ్మ్.
అని ప్రతి పెళ్ళికి చెప్పినా, ఏ ఏ ఫంక్షన్‌కి చెప్పినా ఎళ్ళే ఎళ్ళేసొస్తాను.
మ దానికనే ఎళ్తది పెళ్ళికి.
నా ఫీలింగ్ అది. ఓ
ఏది పెళ్ళికెళ్తే మనోళ్ళ పిల్లలకి
మన మనం
ఆ!
పెళ్ళికైనా
మన ఇంటికి వస్తారు గదా! మనం ఒకరికెళ్తేనే గదా! మన ఇంటికి వస్తారు.
అబ్బా! దవడలు నొప్పొస్తుంది ఈరోజు నాకు నవ్వి నవ్వి.
ఆ!
ఎందుకు రావాలి?
అట్లా.
సింపుల్‌గా మ్యారేజ్ రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందాం పనైపోద్ది.
అదేం అనాథలా మనము?
బా అంతే అన్ అ అనాథలే రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారని రూల్ ఉందా?
<chuckles> అలా చేసుకోవడానికి. ఏం ఆ రిజిస్టర్ అంటే ఒకవేళ ఎవరు లవ్ మ్యారేజ్ చేసుకున్నోళ్ళు ఎళ్లి చేసుకుంటారు.
ఆ!
లేదా ఎవ్వరు లేనోళ్ళు చేసుకుంటారు. మనకేం ఆ కర్మ?
నేను చెప్తున్నా చూడండి, మీ కొడుకు లవ్ మ్యారేజ్ చేసుకుంటారు.
అద్దా <clears throat> హ్మ్. అన్
ఇప్పుడు వాళ్ళు మీకెలా తెలుసని నన్ను అడుగుతారు. నాకు తెలీదండి. ఏదో ఊరికే <chuckles> రాయేస్తున్నాను అంతే.
<clears throat>
చేసుకొని చేసుకోమనేగా చెప్పాను నేను.
ఒక లుక్ ఇచ్చి చేసుకొని చేసుకోమనే కదా
హ్మ్. చేసు ఎట్లా చేసుకుంటారు చూస్తుంటే.
అలానే ఉంది యాక్చువల్లీ అది.
<laughs> నాకు ఉంటాయి గదా ఆశలు.
<clears throat>
మా అబ్బాయికి పెళ్లి చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అందరూ వచ్చి చూడాలి.
హ్మ్.
గొప్పగా చేసుకోవాలి.
హ్మ్. గొప్పగా పెళ్లి చేయాలి.
ఇప్పుడు మే మ్యారేజ్‌లకి కూడా పిలుస్తాను పోదామనేసి.
హ్మ్.
పిలుస్తాను. డ్రెస్సింగ్ అన్నీ చెప్తాను. ఇలా వేసుకో, అలా వేసుకో. ఆ! ఏమొద్దు నాకు సింపుల్‌గా నైటీ నైట్ డ్రెస్‌లో వచ్చేస్తాను.
నైటీ కాదు నైట్ డ్రెస్.
నైటీ కాదులే. నైట్ డ్రెస్‌లో వచ్చేస్తాను అంటాడు.
హ్మ్.
<chuckles>
ఇప్పుడు ఇక్కడికి గూడా సరే
Sim
ఆ!
ఆహ్, ఇలా ప్యాంటు, షర్టు వేసుకోవాలంటే ఇబ్బంది పడతాడు.
హ్మ్.
ఏడ పడితే ఆడ అట్లే పోవాలంటాడు.
simple T shirt, track pant.
ఆ! The ఎప్పుడన్నా యాడైనా పోవాలంటే ఇట్లా ఉండు అని చెప్పాననుకో, ఇంగ నా క్లాస్ పీకుతాడు వీడు. నువ్వు జెప్పావు
నాకు కంఫర్టబుల్.
ఆ!
ఆ! నేను బయటెళ్ళేటప్పుడు షూలు వేసుకోమంటాను గదా!
హ్మ్.
హ్మ్.
ఆ! ఎందుకేసుకోమన్నావు? నాకెంతో ఇదిగా ఉంది. కాలు నొప్పొస్తాంది. నేను చెప్పులేసుకుంటా గదా! అంటాడు. ఒక్కటి కూడా వినడు. డ్రెస్సింగ్ మార్చుకోమంటాను.
హ్మ్.
మామూలుగా అవేమి ఇక్కడి వరకు ఏం డ్రెస్సులు రావే?
ఏంటి?
ఫార్మల్స్.
ఆ! అలాంటివి తెచ్చుకోమంటాను.
ఫార్మల్స్ కాదు. ఆ!
హ్మ్.
బయటెళ్ళేటప్పుడన. నాకొద్దు అంటాడు. ఓన్లీ టీ షర్ట్‌లు, నైట్ ప్యాంట్లు. ఎన్ని తెలుసా? అన్నీ బ్లాకే మళ్ళా ఇంట్లో. అసలు ఇట్లా కబోర్డ్ తీస్తే కలర్ ఎక్కడో ఒక చోట మిస్ అవుతది.
ఆ!
మొత్తం బ్లాకే. వాడు చిన్నోడు కూడా అంతే. వీడిని చూసి వాడు చెడిపోయాడు. వాడు బ్లాకే. మిషన్‌లో ఏస్తాను కదా! ఎవరివి ఎవరి బట్టలు తెలీదు నాకు. అన్నీ మర్చేసి తోసేస్తాను నేనింకా. ఏడన్నా పోండి అనేసి. అట్లా. మళ్ళీ నన్ను కూడా తీసుకొచ్చాడు ఇందులోకి. నాకు ఇప్పటికే ఒక టెన్ ఉంటాయి బ్లాక్ శారీస్.
మా బ్లాక్ తెచ్చుకోమా నువ్వు. ఇప్పుడు కూడా అడిగాడు నిన్న.
నా కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి.
నాకు కూడా వస్తుంది.
బ్లాక్ శారీ తెచ్చుకోవచ్చు కదా అని. ఎందుకురా చంపుతావు అని. ఒకవేళ రెండు మూడు డ్రెస్సులు పెట్టుకున్నాను అనుకో, ఎందుకు పెట్టుకున్నావు, ఊరు వెళ్తున్నావు నువ్వు, అక్కడే ఉంటావు, సెటిల్ అయిపోతావా అంటాడు. అలా నన్ను ఎలా తలదింటాడో వీడు.
పెళ్లి గురించి అడిగినందుకు మీ మమ్మీకుండే కోరికలు సహా.
హ్మ్. <coughs>
అబ్బా! ఎలా అండి ఇంత నవ్విస్తున్నారు మీరు?
Innocence. So much innocent.
మా మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా నేనుంటే
బా!
ఆ! చూడాలి.
కాసేపు మాట్లాడు,
బాగా చాలా ఎంజాయ్ చేస్తారు.
హ్మ్.
కాసేపు కూర్చున్నాము అంటారు. నాకేమో టైం ఉండదు కూర్చో, వాళ్ళ ఇళ్ళకి వెళ్ళడానికి టైం ఉండదు. ఎప్పుడన్నా ఫోన్లో కానీ లేదా ఏదన్నా బయట ఎప్పుడో రే ఎప్పుడో కలుస్తామనుకో, అప్పుడు మాట్లాడుతూ ఉంటే ఇంకా కూర్చోవాలనిపిస్తుంది వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
నాకేమో టైం ఉండదు కూర్చోవడానికి. నేను ఫోను బయట అందరూ అడుగుతారు, బాగా కాసేపు కూర్చోవచ్చు కదా మాట్లాడుకోవచ్చు అని.
హ్మ్.
నాకు ఫోన్లు మాట్లాడడం కూడా చిరాకు.
హ్మ్.
ఫోన్లు కూడా ఎక్కువ మానేసా.
నేనే మాట్లాడుతుంటాను.
ఒకప్పుడు మాట్లాడేదాన్ని, ఇప్పుడు మాట్లాడను. ఎక్కువ మాట్లాడుతూ ఉంటే తలనొప్పి వచ్చేస్తుంది.
ఓకే.
తలనొప్పి ఎందుకు అనేసి టైం ఉండదు మరి. వాళ్ళతో మాట్లాడుతుంటే నా వర్క్ నిలిచిపోతుందిలే అనేసి అందరూ హెడ్ ఫోన్స్ అయ్యి పెట్టుకొని మాట్లాడతారు, నేను చేతిలో పెట్టుకొని మాట్లాడుతూ ఉంటాను కదా.
హ్మ్.
అది మల్టీ టాస్కింగ్ చేయలేం కదా! పెట్టే ఫోను youtube చూసుకోవాలి.
<laughs>
అందులో నేను ఇవి చూస్తూ ఉంటాను ఎక్కువ. ఇప్పుడు ఈ వీడియోలు చూడడం వల్ల ఫోన్ మీద ఇంట్రెస్ట్ పోయింది, మాట్లాడే వాళ్ళతో వీళ్ళతో మాట్లాడేది పోయింది.
హ్మ్.
అవి చూస్తూ ఉంటాం కదా, నిజంగానే మైండ్ వెళ్ళిపోతుంది దాంట్లోకి.
వీడియోలు <laughs>
అది ఇట్లా ఇట్లా అంటా ఉంటే ఇంకంతే, ఇంక పక్కనే
అయ్యో! మా కెమెరామన్ పడి పడి నవ్వుతున్నారు.
అది అలవాటు అయిపోయింది.
అయ్యో!
అవతల వాళ్ళు నాకు క్లోజ్గా ఉండేవాళ్ళు, ఏం దేవి నువ్వు ఎప్పుడు ఆన్లైన్లో ఉంటావు? నాకు నా మూడుని బట్టి నేను బాగుంటే ఏముంటాను, రీల్స్ చూస్తానంట.
ఆ!
కోపం వచ్చిందనుకో బూతులు తిట్టేస్తాను, ఇంక పెట్టేసాను ఫోన్ ఫస్ట్, ఆన్లైన్లో ఉంటే నీకెందుకు యాడంటే.
నీకెందుకు?
అది ఇప్పుడు ఫోన్ అంటే ఇంకా నాకు సినిమాలు చూడడం.
హ్మ్.
ఇంట్లో టీవీ రిపేర్ అయిపోయింది, అది చెప్పలేదు నేను.
<laughs>
వీడు ఆ టీవీ కూడా ఇట్లా పడిపోయింది కింద, పడిపోయి కూడా ఇప్పటికి నైన్ మంత్స్ టెన్ మంత్స్ అవుతుంది.
ఆ!
ఇంతవరకు నా మొహం టీవీ పెట్టలేదు. ఆ టీవీ లేదు కదా, ఇంకా ఫోన్లో అన్నా నేను టీవీ చూసుకోవాలి కదా. సినిమాలు ఏదో ఒకటి పెట్టుకుంటాను, ఆడ పెడతాను, నా పని చేసుకుంటా. వంట రూమ్లోకి వెళ్ళాను అనుకో, ఆ పైన ఏదన్నా పెట్టి టీవీ ఫోన్ ఆడ పెట్టేసి చూస్తా నేను వర్క్ చేసుకుంటా.
హ్మ్. ఓకే.
అప్పుడు ఆన్లైన్లో ఉన్నట్టే కదా. అవతల వాళ్ళు ఏమంటారు, ఏం దేవి ఆన్లైన్లో ఉండవు, ఏం చేస్తున్నావు అని క్వశ్చన్.
హ్మ్.
రిప్లై కూడా ఈయన కోపం వచ్చేస్తుంది, వీళ్ళకి ఎందుకు నా బాధ నాదని. వీడు అరే టీవీ తేరా అంటే, మా ఫోన్ నువ్వు ఎప్పుడు చూస్తావు టీవీ, మధ్యాహ్నం వరకు బిజీగా ఉంటావు.
హ్మ్. <chuckles> ఆ!
మళ్ళొచ్చి తిని పడుకోవాలి కదా నువ్వు. టీవీ చూస్తా కూర్చుంటావా నువ్వా? ఫోను చూసుకో కాసేపు, టీవీ వద్దు ఏమొద్దు. ఇప్పుడు గొడవ టీవీ కోసం తెచ్చి తెచ్చి మని.
<chuckles> ఏంటండి మీరు పది నెలలైతే టీవీ ఎందుకు కొనలేదు?
ఆ! అలా
లాజికల్ పాయింట్. టీవీ చూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్. తెచ్చినా వేస్టే. నేను తెస్తే పెద్ద టీవీ నైంటీ టూ ఇంచెస్ కానీ హండ్రెడ్ ఇంచెస్ కానీ తెద్దాం అనుకున్నా.
హ్మ్.
అది కాస్ట్ చూస్తే one lakh one lakh fifty thousand ఉంది అది.
హ్మ్.
సర్లే సేవ్ చేసుకొని తెచ్చుకుందాం అని చెప్పి వెయిట్ చేస్తున్నాను.
హ్మ్.
సెకండ్ పాయింట్, ఈ టీవీ చూడదు.
హ్మ్.
చూడం మేము ఇంట్లో అసలు ఎవరు టీవీ చూడం, మ్యాక్సిమం మొబైల్లోనే ఉంటాము.
ఓకే. హ్మ్.
ఇవి పడుకుంటే తినేసి పడుకుంటుంది. చూస్తే గీస్తే టూ అవర్స్ త్రీ అవర్స్. దానికి ఎందుకు అంత డబ్బులు పెట్టి టీవీ పెట్టి, దానికి ఒక కరెంటు బిల్లు పెట్టి, దానికి ఒక డిష్ కనెక్షన్ పెట్టి ఎందుకు డబ్బులు వేస్ట్ పనులు అని చెప్పి లాజికల్ <clears throat> అంటే డబ్బుల గురించి అని కాదు కానీ
నేను అంటే మే
హ్మ్.
లాజికల్ పాయింట్ అంతే.
మేము వీడియోస్ చేసేటప్పటి నుంచి ఎక్కువ టీవీ చూసేది లేదు. అంటే మన నేనేమంటే వీడియో పెట్టాననుకో, ఈరోజు అబ్బాయి
హ్మ్.
ఆ వీడియోనే వంద సార్లు చూస్తా.
వీడియో పెట్టాడనుకో, నేను వాట్సాప్‌లో స్టేటస్‌లో పెడతాను.
ఆ!
మా వోళ్ళు ఎవరు చూసారా అని చూస్తాను.
<chuckles>
ఎంతమంది చూసారా అని చూస్తాను. మళ్ళీ ఇన్‌స్టాలోకి పోతాను.
ఆ!
ఎన్ని లైక్‌లొచ్చాయా? ఎవరు కామెంట్లు పెట్ ప్రతి ఒక్క కామెంటు చదువుతా.
హ్మ్.
వీడు చూసాడో చూడడో నాకు తెలీదు గానీ,
నేను చూడను.
హ్మ్.
ప్రతి ఒక్క కామెంటు చదువుతాను. ద బ్యాడ్‌గా పెట్టారా?
హ్మ్.
గుడ్‌గా అని. బ్యాడ్ అంటూ మనకేమి రాదు.
ఆ!
వీడిని నేను లేనప్పుడు వీడిని తిడతారు. ఏరా అమ్మ లేదు, ఏమి అట్టా ఇట్లా అనేసి.
హ్మ్.
అంతేగాని ఇంకా ఏదన్నా అడుగుతారు గదా! అప్పుడు చెప్తాను. ఒక అబ్బాయి ఇలా పెట్టాడురా చూసుకోరా అని చెప్తాను.
హ్మ్.
ఆ లైకులు ఎన్నొచ్చాయి అవి చూస్తా ఉంటాను.
హ్మ్.
ఇదే పని నాకు వీడియో పెట్టినప్పుడంతా.
ఓకే.
ఇగ అంతే. ఇంకా ఆహ్, టీవీ అంటే ఉంటే ఒకవేళ ఏదన్నా మూవీస్ గాని, సీరియల్ పిచ్చి లేదు నాకు.
అమ్మ!
నే నేను అస్సలు చూడను.
టైం కూడా నేను బతికిపోయా లేకుంటే
నాకు ఇష్టముండదు అసలు.
హ్మ్. <chuckles>
ఆహ్, అవి తలకాయ నొప్పి. అవి చూస్తే మనకి లేని బీపీ వచ్చేస్తది నాకు.
అది చెప్పు.
ఇంతకుముందు వన్ ఇయర్ బ్యాక్ 'గుప్పెడంత మనసా' ఏదో ఉంది గదా!
ఆ! మా టీవీలో వస్తది.
గుప్పెడంత మనసు, బ్రహ్మగుడి ఏవో ఉన్నాయి.
బ్రహ్మముడి.
బ్రహ్మ
<chuckles>
బ్రహ్మముడి.
నాకు తెలీదు.
ఆ రెండు ఆ రెండు చూసేదాన్ని నేను ఇంట్రెస్ట్‌గా.
హ్మ్.
కొ సగం వరకు బాగొచ్చింది. మళ్ళా ఏసాడు దాన్ని. ఆ అమ్మ వాళ్ళు ఏదేదో మార్చేసారు దాన్ని. ఇంగ నా
కార్తీక దీపం మర్చిపోయినా. కార్తీక దీపం దాని గురించి.
ఆ!
అది ఫస్ట్‌లో చూసేదాన్ని, మళ్ళీ మానేసా. పిచ్చి పడతదనేసి మానేసా. ఈ రెండు కొంచెం బావుంటే చూస్తా ఉన్నాను. తర్వాత ఇది కూడా ఇంట్రెస్ట్ పోయింది. మనకి ఈ సీరియల్ వద్దు. ఎందుకు ఆహ్, వాళ్ళ వల్ల మనకెందుకు తలకాయ నొప్పి, బీపీ వచ్చేస్తుంది నాకని, రేపేం జరుగుతుందా? ఇప్పుడేం జరుగుతుందా? అది ఒక టెన్షను.
<chuckles>
వీళ్ళు చిన్న అబ్బాయి వచ్చి ఎప్పుడన్నా క్రికెట్ పెడతాడు వచ్చి.
హ్మ్.
"రేయ్! నేను సీరియల్ చూడాలిరా పెట్టరా, పెట్టరా" అంటే కూడా పెట్టడు.
ఓకే.
అందుకు మనకి సీరియల్ పిచ్చొద్దు. ఏదన్నా మూవీ వచ్చిందా మంచిది చూసేస్తాం, అయిపోయింది అంతే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా నేను ఫోన్‌లో మూవీస్ ఏదన్నా ఆ మూవీస్ మళ్ళీ గోస్ట్ వీడియోస్ చూస్తా ఉంటాను.
ఓ haunting videos, ghost haunting videos
హ్మ్.
ఒంటరి విహారి అనేసి ఒక అతను చేస్తాడు.
ఆ! అవును.
తను చూస్తాను. తను ఇప్పుడు ఫోర్ మంత్స్ నుంచి ఎత్తేసాడు. చూడలే, చేయట్లా. మానేసాడు ఇంకా. ఆ అబ్బాయి ఎందుకు చేయట్లేదో తెలీదు.
అడుగుదాం. నాకు తెలిసిన వాళ్ళే ఫ్రెండే అడుగుతా నేను.
అడుగుదాం.
అవునా? ఫోర్ మంత్స్ నుంచి చేయట్లేదు. నేను బాగా చూసేదాన్ని.
ఆ! ఓకే.
మళ్ళా నేను కూడా ఫాలో అవుతున్నాను.
హ్మ్.
చేయట్లే. ఇంకొక అబ్బాయి రాయల్ విహారీ అని వచ్చాడు. వాళ్ళ ఫ్రెండే.
పేర్లని చెప్పేస్తున్నారు. ఆ!
వాళ్ళ అయ్య పర్లేదు, నేనేం తప్పేం చెప్పట్లే కదా!
ఆ! ఆ! తప్పేం లేదు.
ఆ అబ్బాయి సూపర్‌గా చేస్తాడు.
ఆ! అవునా?
దయ్యాన్ని చూపిస్తున్నాడు.
హ్మ్. దెయ్యాన్ని చూపిస్తున్నాడు.
ఆ! జిన్ను దయ్యం అవి ఇవి అని చూపిస్తున్నాడు. నాకు ఇంట్రెస్ట్ ఎక్కువ. వీళ్ళు అరుస్తా ఉంటారు గానీ, భయపడినా గూడా నేను ఇంట్రెస్ట్‌గా మా చిన్నోడైతే ఫోను ఇట్లా పెట్టి చూస్తా ఉంటాను గదా! అక్కడ పెట్టేసి ఇట్లా అంటే దాన్ని ఇట్లా తోసేసి ఎళ్ళిపోతాడు.
హ్మ్.
చూడొద్దు అని.
ఆ!
ఆ! అంత పిచ్చి నాకు.
హ్మ్.
అవి చూస్తాను రోజు. వాళ్ళు వారానికి రెండు పెడతాడు అబ్బాయి. అవి వచ్చినవి, రానివి చూస్తానే ఉంటాను.
కాదమ్మా, ఇప్పుడు ఒక టిపికల్ క్వెషన్ అడుగుతా నేను. దీనికి ఆన్సర్ చెప్పండి మీరు. పెద్దోడు ఎక్కువ ఇష్టమా? చిన్నోడు ఎక్కువ ఇష్టమా?
అయ్యో దేవుడా!
<laughs>
వద్దు. ఆల్రెడీ ఇంట్లో గొడవ అవుతుంది.
అవుతుందా?
నీకు మా చిన్నోడు ఎప్పుడు వాడంటేనే ఇష్టము. వాడేం చేసినా గమ్మునుంటది.
నేను గుడి దగ్గర దొరికానా అని అడుగుతారు ఎప్పుడైనా?
హ్మ్. ఆ! మా అమ్మతో చెప్తా ఉంటాడు.
హ్మ్.
ఆ! వాడినంటే సపోర్ట్ చేస్తది. వాడడిగితే ఏమన్నా ఇస్తది అనేసి రోజు గొడవ.
హ్మ్.
నాకు వాడెక్కువ కాదు, వీడెక్కువ కాదని నేను మధ్యలో వాళ్ళకి పంచాయతీ చెప్తా ఉంటాను. మళ్ళీ ఇది గాని విన్నారనుకో ఇంగ అంతే.
<laughs> అంటే మీ మైండ్‌లో ఉన్నారు ఎవరో ఒకరు.
అట్లేం లేదు. ఇద్దరు పిల్లలు ఒకటే కదా నాకు. కాకపోతే వీడు నేను వీడియోలు చేస్తున్నాం. క్లోజ్‌గా ఉంటాం. బాగా మాట్లాడుకుంటాం, నవ్వుకుంటాం ఫ్రెండ్లీగా.
హ్మ్. ఓకే.
వాడెక్కువ అట్లా మాట్లాడడు. ఏదో
సైలెంట్ పర్సనా?
హ్మ్. కొంచెం సైలెంట్.
మొత్తం.
వాడికి కోపం చిన్నోడు గదా!
హ్మ్.
ఏదన్నా అన్నీ అట్లే ఫీల్ అవుతాడు వాడు. వాడికిస్తాను, వాడికి చేస్తాను అనేటట్టు వాడు ఫీల్ అవుతాడు.
హ్మ్.
దానికనేసి ఎక్కువ మాట్లాడేది లేదు.
హ్మ్.
ఇంకా అంత టైం రాలేదు. అండర్‌స్టాండింగ్ చేసుకునేంత టైం రాలేదు ఆడికి.
వాడు ఇంకా చిన్న పిల్లోడిలాగానే బిహేవ్ చేస్తాడు. అర్థం చేసుకోడు.
హుహు.
ఎంత చిన్న పిల్లోడు? చిన్న టూ ఇయర్సేనా?
నాకంటే టూ ఇయర్స్ చిన్న.
ఓకే.
చిన్న పిల్లోడంటే చిన్నోడేం కాదు. పెద్దోడే. కానీ వాడు అంటే నా పిల్లలు నాకు చిన్న పిల్లలే అనుకుంటాను.
అవునులే.
వాడు అట్లే అనుకుంటాడు. చిన్న పిల్లోళ్ళు బిహేవ్ చేసినట్లే ఇంకా మొండిగా ఒక బాధ్యతగా అట్లా రాలేదింకా.
హ్మ్. ఇగో ఇప్పుడు చూసాక మీకు ఇంకా నీకు పెద్దోడే ఇష్టం, నన్ను తిడుతున్నావు నువ్వు.
అని అనుకుంటాడు.
హ్మ్.
అంతే.
కానీ ఇద్దరు ఇష్టమే కదా?